ఏపీలో పలుచోట్ల flexi war జరిగింది. అధికార పక్షం ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. గుంటూరులో వైసీపీ నేత ఉమామహేశ్వరరెడ్డి కొత్త సంవత్సరం వేళ శుభాకాంక్షలు చెబుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. వాటిని సుమారు 100 మందికి పైగా చింపివేశారు. బాపట్ల జిల్లా మార్టూరులోని ప్రధాన కూడలిలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను ధ్వంసం చేశారు. ఫ్లెక్సీలను చించివేయడంతో ఘటనా స్థలానికి చేరుకున్న వైసీపీ నేతలు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఈ ఫ్లెక్సీ వివాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి నాగరాజు మనకు అందిస్తారు. నాగరాజు.
సుమా, ఈ రోజు అర్ధరాత్రి సమయంలో నిన్న జరిగినటువంటి గొడవలో కొంతమంది అల్లరిమొగలు అర్ధరాత్రి కూడా మద్యం సేవించి కూడా పలు అంటే వైసీపీ చెందినటువంటి ఫ్లెక్సీలు ఏమైతే ఉన్నాయో ఆ ఫ్లెక్సీల మీద కూడా దాడులకు తెగపడ్డారు. చాలా చోట్ల కూడా అటు ఆ ఫ్లెక్సీలకి తగలబెడతాం కానీ మరోవైపు అక్కడి నుంచి బాంబులు మొత్తం కాల్చి కూడా తగలబెడతాం జరిగింది. కొన్ని చోట్ల ఫ్లెక్సీలు కూడా చించడం జరిగింది. ముఖ్యంగా చూసినట్టయితే గుంటూరు నగరంలో ఉన్నటువంటి పశ్చిమ కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయం మంత్రి విడదల రజని ఈ రోజు ప్రారంభోత్సవం చేస్తున్నారు. అయితే ఆ కార్యాలయం మీద కూడా దాడులకు తెగబడ్డారు. అర్ధరాత్రి 10 గంటల సమయంలో మద్యం సేవించిన కొంతమంది యువకులు అక్కడ వీరంగం సృష్టించారు. అక్కడ పోలీసులు అక్కడ ఉన్నా కానీ కట్టడి చేయలేని పరిస్థితుల్లో కూడా ఒకేసారికి అక్కడ అందరి మీద ఒక్కసారికి కూడా అక్కడ రాళ్ళు అంటే ముందుకు తెచ్చినట్టు రాళ్ళు మొత్తం కూడా దాని మీద వేయడంతో కూడా ఒకసారికి పాక్షికంగా కూడా దాదాపు 4-5 అద్దాలు కూడా ధ్వంసమైనాయి. దాంతో పాటుగా కొన్ని అవాస్తవాలు కూడా దాని మీద మంత్రి కార్యాలయం ఏదైతే ఉందో కార్యాలయం మీద కూడా వేయటం జరిగింది. చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్లెక్సీల మీద కూడా బయట కొంతవరకు అయితే మొత్తం కొంత కాలిపోయిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి దీని మీద కూడా మంత్రి విడదల రజని కూడా దీని మీద కూడా స్పందించారు. వచ్చి తక్షణమే వచ్చి కూడా ఆ కార్యాలయం మీద కూడా టీడీపీ చెందినటువంటి కొంతమంది కూడా తమపై తమ ఆ కార్యాలయం మీద దాడి తెగబడ్డారని ఈ రోజు న్యూ ఇయర్ రోజున కూడా కార్యాలయం ప్రారంభోత్సవం చేస్తున్నప్పుడు మా మీద దాడులు చేస్తారని పునుగులని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అయితే తన బీసీ మహిళ తన మీద కూడా ఇక్కడ పోటీ చేయకూడదు, ఇక్కడ కంపల్సరీ పోటీ చేయకూడదు అనే ఉద్దేశంతోనే కూడా టీడీపీ నేతలంతా కూడా తమ మీద దాడులకు తగలేస్తారని చెప్పేసి కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ గెలుపు ఖాయం అని చెప్పేసి అని కొంతమంది మేము చెప్తున్నా కూడా అక్కడ టీడీపీ వాళ్ళు కొంతమందికి భయంతోనే ఇటువంటి దాడులకు తెగబడుతున్నారని చెప్పేసి కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే దానికి దాడికి సంబంధించినటువంటి 30 మంది కూడా ఇప్పటికే అదుపు తీసుకున్నారు. దాదాపు 10 మందిని కూడా ఇప్పటికే పలు సెక్షన్ కింద కూడా కేసులు నమోదు చేసి ఇప్పటికే పంపించిన పరిస్థితి ఉంది. సుమా.
Thank you Nagaraju.